బీసీ రిజర్వేషన్ల అమలు కోసం ఢిల్లీలో కాంగ్రెస్ చేపట్టిన ధర్నా ఓ నాటకమని బీజేపీ, బీఆర్ఎస్ విమర్శించాయి. పార్టీలోని పెద్దల మెప్పు పొందేందుకు సీఎం ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు ఉందని ఆరోపించాయి. ప్రభుత్వానికి బీసీలపై ప్రేమ ఉంటే తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశాయి. అఖిలపక్షాన్ని తీసుకెళ్తే సహకరిస్తామని చెప్పినా దొంగచాటుగా వెళ్లి ధర్నాల పేరిట మోసం చేస్తోందని రెండు పార్టీలు ఆక్షేపించాయి.
రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేద్దామా?
ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పెట్టుకున్న సభ గాంధీ కుటుంబాన్ని పొగిడేందుకే సరిపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో రాజకీయ ఒత్తిడిని తట్టుకునేందుకు గాంధీ కుటుంబం అనుగ్రహం పొందే లక్ష్యంతో రేవంత్ రెడ్డి ఢిల్లీ సభ పెట్టినట్లుగా అర్థమవుతోందని ఆరోపించారు. ముప్పై ఒక్క నిమిషాల రేవంత్ రెడ్డి ప్రసంగంలో యాభై శాతానికంటే ఎక్కువ సమయం రాహుల్, సోనియా జపం చేసేందుకే సరిపోయిందని ఎద్దేవా చేశారు. బీసీ రిజర్వేషన్లు ఇస్తామన్న హామీని పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ దేనన్నారు. బీసీ రిజర్వేషన్లలో పది శాతం ముస్లింలకు ఎందుకిస్తున్నారని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రశ్నించారు. ముస్లింలు బీసీలా సమాధానం చెప్పాలన్నారు. బీసీ రిజర్వేషన్ల కోసం డూప్ ఫైట్ ఎందుకన్నారు. నలభై రెండు శాతం బీసీలకే ఇస్తామని స్పష్టతిస్తే మీతో పాటే తాము ధర్నా చేస్తామని స్పష్టం చేశారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లలో పది శాతం ముస్లింలకు కేటాయించడం అంటే బీసీలకు అన్యాయం చేయడమేనని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆక్షేపించారు. స్పష్టంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకే ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు.
Mister Revanth Reddy's comment at Jantar Mantar today is something a political drama. He has spoken with regard to the B C reservation and said that Rahul Gandhi wanted B C reservation to be implemented. If that is so, I am asking Mister Revanth Reddy to, uh, to ask his leader, Mister Rahul Gandhi, to announce the candidate for Prime Minister from the Congress Party, a O B C leader. Let Revanth Reddy ask his leader first. Otherwise, he is only fooling the people.
బీసీలంతా ఏకమై నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు ఉద్యమానికి సన్నద్ధం కావాలని బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకుళాభరణం కృష్ణమోహన్ రావు అన్నారు. ప్రభుత్వం రోజుకో కొత్త ఎత్తుగళ్లతో వెనుకబడిన వర్గాలకు అన్యాయం చేస్తోందని హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆరోపించారు. మీ ధర్నా బీసీల సంక్షేమం కోసమా లేదా కాంగ్రెస్ అగ్రనేతల ప్రాపకం కోసమా అని ప్రశ్నించారు. ఢిల్లీలో కాంగ్రెస్ ధర్నా ఒక చిలిపి ప్రయత్నమని మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి అన్నారు. అఖిలపక్షాన్ని తీసుకెళితే అంతా సహకరిస్తామని చెప్పినా దొంగచాటుగా వెళ్లారని ఆక్షేపించారు. హామీని తప్పించుకునేందుకే కాంగ్రెస్ ధర్నాల పేరిట మోసం చేస్తోందని ఆరోపించారు.
వాళ్ళ చేసినటువంటి ఈ ఈ కుట్ర ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఆ కుట్ర నుండి దృష్టి మరల్చడం కోసం మాకే వ్యవస్థల మీద నమ్మకం లేదనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాము. కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిక ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీకి సుదీర్ఘమైనటువంటి ఉద్యమ ప్రస్థానం ఉన్నటువంటి పార్టీ. మమ్మల్ని మింగేసే ప్రయత్నం జరిగినప్పుడు కూడా కాదని మేమేందో చూపించినటువంటి పార్టీ. ఈ చిలిపి ప్రయత్నాల ద్వారా, నీలాప నిందల ద్వారా బట్టగాల్చి మీదేస్తే ఏదో జరుగుతుంది అనుకుంటూ భ్రమలో ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్రజలు ఖాయం.
బీసీ రిజర్వేషన్ల పేరుతో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ డ్రామాను కాంగ్రెస్ అధినాయకత్వం గుర్తించాలని విపక్ష నేతలు సూచించారు.